సమ్మక్క సారలమ్మ దయతో అధికారుల సమన్వయంతో జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణాన్ని సోమవారం అధికారులతో కలిసి సందర్శించారు. జాతరలో చేపట్టవలసిన ఏర్పాట్లపై అధికారులతో మాట్లాడారు. అనంతరం గోదావరి నదిలో అధికారులతో కలిసి బోటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి అధికారులు జాతర ప్రాంగణంలో ప్రతి సంవత్సరం తాత్కాలిక పనులు చేపడుతూ రావడం మూలంగా ఈ ప్రాంతం పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకోలేకపోయిందని అన్నారు. సమయం తక్కువగా ఉన్నందున ఇప్పటికే తాత్కాలిక పనులతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని, జాతర ప్రాంగణంలో స్నానాల ఘట్టాలు, బట్టలు మార్చుకోవడానికి గదులు ఏర్పాటు చేస్తామని తెలిపారు. భక్తులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని విభాగాల కంట్రోల్ రూములు భక్తులకు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మీడియా మిత్రులు, వ్యాపారస్తులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు జాతర విజయవంతంకు సహకరించాలని కోరారు.
సారక్క జాతర సమీపిస్తున్న సమయం దగ్గర పడతా ఉంది. గత 17 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున గోదావరిఖని, గోలివాడ 32 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున గోదావరిఖని, గోలివాడ, అంతర్గాం, అదే మాదిరిగా పాలకుర్తి, తక్కలపల్లి, వేమునూల జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పటికే శాశ్వతంగా ఉండేటువంటి ఫెసిలిటీస్ చేయాల్సిన అవసరం ఉండే. ఇది ప్రారంభించింది ఆ రోజుల్లో సింగరేణి, కానీ నామమాత్రంగా ప్రారంభించి ఊరుకుంది. ఇది ఒక పర్యాటక కేంద్రంగా చేయాల్సినటువంటి ఆలోచన ఉండేది ఉంటే ఇప్పటివరకు పెట్టిన ఖర్చుతో బ్రహ్మాండంగా అయ్యేది. అయినా ఏది జరిగినా ఇక ముందైనా దీన్ని పూర్తి స్థాయిలో ఎప్పటికీ నిరంతరం ప్రజలకు దర్శనార్థం ఇచ్చే విధంగా రూపుదిద్దాలని ఒక ఆలోచన ఉంది. అయితే సమయం తక్కువ ఉంది కాబట్టి తాత్కాలిక ఏర్పాట్లతోటి భవిష్యత్తులో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ముందు పోతా ఉన్నాం. దీనికి సింగరేణి కూడా పూర్తి స్థాయిలో అంగీకరించింది, ఎన్టీపీసీ కూడా సహకరించడానికి ముందుకు వచ్చింది. ప్రభుత్వం అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఇదే పనిపై ఈరోజు పూర్తి స్థాయిలో ఇక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నారు.
కార్యక్రమంలో సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.